ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వయసుతో సంబంధం లేకుండా గుండె జబ్బులు, క్యాన్సర్లు అనేవి రోజురోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం జీవనశైలిలో వచ్చిన మార్పులు, ఆహారపు అలవాట్లు, ముఖ్యంగా శారీరక వ్యాయామం చేయకపోవటం. అటు ఆహారంలో వచ్చిన మార్పులు, వ్యాయామం చేయకపోవటము, జీవనశైలి అస్తవ్యస్తంగా మారటము ఎక్కువగా చిన్న ఏజ్ నుంచి గుండె జబ్బులు వచ్చి మరణించడానికి కారణమవుతున్నదని విశ్లేషకులు తెలియచేస్తూ ఉన్నారు. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ వారు తెలుగువారిలో ముఖ్యంగా మరణించే వారందరినీ విశ్లేషణ తీశారన్నమాట. ఏ కారణంగా వీళ్ళు చనిపోతున్నారు అని. ఈ మరణాలు సంభవించటానికి కారణమయ్యే జబ్బుల్లో మొట్టమొదటగా 32.4% మంది గుండె జబ్బుల వల్ల చనిపోతూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా. ఇది 21వ తేదీ ఫిబ్రవరి 2023వ సంవత్సరం మెయిన్ పేజీ ఈనాడులో మండుతున్న గుండెలోనే శీర్షిక పైన మరి వైద్య ఆరోగ్య శాఖ వారు మరి చేసిన సర్వే ప్రకారం, వాళ్ళ విశ్లేషణ ప్రకారం వాళ్ళు ఇచ్చిన స్టాటిస్టిక్స్ ఇవి నేను చెప్పేది. అంటే హెడ్డింగ్లో కూడా చూడండి రాసి ఉంది కదా ఇక్కడ, ఆహార మార్పులు, వ్యాయామం లేకపోవటం, జీవనశైలి ప్రధానమైన కారణం. 32.4% జనాలు కేవలం గుండె జబ్బులతో చనిపోతున్నారు. 11% మంది జనాభా తెలుగువారు ఊపిరితిత్తుల సంబంధమైన సమస్యలతో చనిపోతున్నారు. నెక్స్ట్ తర్వాత మూడవ కారణం చూస్తే 10% మంది క్యాన్సర్తో చనిపోతున్నారు. అంటే తెలుగువారు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ మూడు జబ్బులతో ఇంత పర్సంటేజ్, అంటే 50% పైన మరణాలకి ఈ మూడు జబ్బులు కారణమవుతున్నాయి. మరి చిన్న ఏజ్లో గుండె జబ్బులతో మరణించడానికి కారణం చూస్తే హై బీపీలు, అసలు బీపీ ఉందో లేదో చూసుకోకపోవటం, బీపీ ఉన్నా ఏది పడితే అది కంట్రోల్ లేకుండా తినేసి అది అప్ అండ్ డౌన్లు అవుతూ మందులు సరిగా మింగటం చేయనందువల్ల బీపీ వల్ల ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోవటం, అట్లాగే కొలెస్ట్రాల్, హార్ట్లో బ్లాక్స్ ఇట్లాంటివి రావటం, వీటన్నిటి కారణంగా గుండె మరణాలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. పూర్వం రోజుల్లో గుండె జబ్బులు వచ్చి చనిపోవటం అనేది 70, 60, 80 సంవత్సరాల వయసులో జరిగేది. కానప్పుడు అది 20-25 సంవత్సరాల వయసుకి ఈ మధ్య ఎక్కువగా కనపడుతూ ఉన్నది.
మరి ఇలాంటి గుండె జబ్బులతో జనాలు ఎక్కువ చనిపోవటానికి ప్రధాన కారణం తీసుకుంటే 3 పాయిజన్స్ హార్ట్కి ఎక్కువగా కారణమవుతున్నాయి నేను తెలియచేస్తాను. మొట్టమొదటి పాయిజన్ వైట్ ప్రొడక్ట్స్, అంటే తెల్లటి బియ్యము, తెల్లటి రవ్వ, తెల్లటి పిండి, బియ్యపిండి, మైదా పిండి, ఉప్పుడు రవ్వ, బొంబాయి రవ్వ, ఇవన్నీ వైట్ పాయిజన్స్ అంటారు. వీటితో పాటు వైట్ షుగర్ కూడా. ఇవన్నీ మొట్టమొదటి కారణాలు. రెండవది ఆయిల్, మూడవది సాల్ట్. ఈ మూడు కలిసి గుండె చెడిపోవటానికి, గుండె ఆగిపోవటానికి, మనం ప్రాణం కోల్పోవటానికి ఈ మూడు అతి ముఖ్యంగా కారణమవుతూ ఉన్నాయి. అందుకని ఈ మూడు స్లో పాయిజన్స్ లాగా బాడీ మీద పనిచేసి నిదానంగా 150 ఏళ్ళు పనిచేయవలసిన గుండెను చిన్న వయసులో ఆగిపోయేటట్టు చేయటానికి ఇవి ప్రధాన కారణాలు. అందుకని ప్రధానంగా అటు వ్యాయామం కంటే ఆహారం యొక్క పాత్ర శరీరం పైన, గుండె పైన ఎక్కువ ఉంటుందండి. మూడొంతులు ఆహారం మీద ఉంటే ఒక వంతు వ్యాయామం మీద ఉంటుందండి. కానీ ఈ రోజుల్లో మనం ఈ మూడు విష పదార్థాలు ఎలా గుండెకు హాని కలిగిస్తాయో వాటి గురించి ఒక్కసారి ఆలోచించి కొంచెం అన్నా మారదాం. మన అలవాట్లని, ఆహార నియమాలని, జీవనశైలిని మనం ఆరోగ్యకరంగా కాస్త ఎక్కువ కాలం బ్రతికేటట్టు, మనం ఆశించిన లక్ష్యం వైపు ముందుకి హెల్దీగా సాగటానికి, హెల్దీ జీవనశైలిని అలవర్చుకోవటానికి వీటి పట్ల మీకు అవగాహన కలిగిద్దామనిపిస్తుంది. మొట్టమొదటిగా తెల్లని విషాలు, వైట్ కార్బ్స్. ఇవి సాల్ట్ కంటే, ఆయిల్ కంటే మీ లోపలికి ఎక్కువ మొత్తం వెళుతున్నాయి. కానీ మీకు ఎవ్వరికీ వీటి మీద అసలు గుండె జబ్బులు వస్తాయని అనుమానమే లేదు. గుండెకు ప్రధానంగా హాని కలిగించేది సాల్ట్, ఆయిలే అనుకుంటారు అందరూ. నాకు తెలిసి అసలు ఈ రెండిటి కంటే ఎక్కువ హాని కలిగించేది వైట్ ప్రొడక్ట్స్. ఎందుకంటే రోజు మొత్తం మీద మీరు ఈ సాల్ట్ కానీ ఆయిల్ కానీ 50 గ్రాములు, 40 గ్రాములు ఆయిల్ వాడతారు, 60 గ్రాములు. సాల్ట్ వాడితే 10 గ్రాములు, 15 గ్రాములు వాడతారంతే. కానీ వైట్ పాయిజన్స్ని మాత్రం రోజు మొత్తంలో కేజీ నుండి 2 కేజీల దాకా తినేస్తున్నారు. ఎక్కువ మొత్తంలో మీ లోపలికి వెళ్ళేది వైట్ ప్రొడక్ట్సే. ఎందుకంటే గుండె జబ్బులు ఇందులో కొవ్వులే ఉండవు కదా తెల్లటి బియ్యంలో, మరి పిండిలో ఏముండవు కదా కొవ్వు పదార్థాలు, సాల్ట్ ఏముండదు కదా అనుకుంటున్నారు. ఈ తెల్లటి పదార్థాలన్నీ రిఫైన్ చేసినవి, ఫైబర్ అంతా రిమూవ్ చేసినవి, ప్రోటీను, ఫ్యాటు, విటమిన్స్, మినరల్స్ వీటన్నిటిని తొలగించినవి, ఎంటీ కార్బ్స్ అంటారు వైట్ ప్రోడక్ట్స్ అన్నిటిని.
ఇవన్నీ లోపలికి వెళ్ళాక త్వరగా అరిగిపోతాయి, పూర్తిగా రక్తం లోపలికి గ్రహించుకోబడతాయి. త్వరగా వెళ్ళి రక్తంలో చక్కెర స్థాయిని పెంచేస్తాయి. అంత చక్కెర స్థాయిలో రక్తంలో ఉన్నప్పుడు శరీరం దాన్ని నియంత్రించడం కోసం ఎక్కువ ఇన్సులిన్ ఉత్పత్తి చేసేసి ఇన్సులిన్ సహాయంతో ఈ ఎక్కువైన చక్కెర అంతటినీ కూడా కొవ్వుగా మార్చే ప్రక్రియ ఎక్కువ చేసేస్తుంది. ఇలా కొవ్వులు ఎక్కువగా మారే క్రమంలో లివర్లో ఇవన్నీ కూడా కొంత కొలెస్ట్రాల్ని ఎక్కువ ఉత్పత్తి చేసే అవకాశం ఎక్కువ కలిగిస్తూ ఉంటాయి. బ్యాడ్ కొలెస్ట్రాల్ LDL ఉత్పత్తికి ఈ వైట్ ప్రొడక్ట్స్ ప్రధాన కారణం. బ్లడ్లో ట్రైగ్లిసరైడ్స్ పెరగటానికి, గుండె జబ్బులు రావటానికి ఈ వైట్ ప్రొడక్ట్స్ నెంబర్ 1 రీజన్. గుండెకు ప్రమాదాలు ఎక్కువ రావటానికి, ఊబకాయం రావటానికి, షుగర్ ఎక్కువ పెరిగిపోవటానికి కూడా ఈ వైట్ ప్రొడక్ట్సే కారణం. అందుకని ఇవన్నీ శరీరం మీద, గుండె మీద ఇంత ప్రభావాన్ని చూపటానికి నెంబర్ 1 మిస్టేక్ ఇది జరుగుతున్నది. కాబట్టి ఇక్కడి నుంచి ఇట్లాంటి వాటి విషయంలో అటెన్షన్ పెట్టి ఎంత కార్బోహైడ్రేట్స్ తక్కువ తింటే అంత మంచిది. అవి కూడా unpolished carbs with protein, fibre వీటన్నిటితో కలిసిన కార్బ్స్ని మనం తినాలి. అవి కూడా మనం చేసే పనికి తగ్గట్టు తక్కువ తినాలని మీరు పెట్టుకోండి. గుండె జబ్బులు రాకుండా మీరు రక్షించుకోవచ్చు. నెంబర్ 2 పాయిజన్ లాగా గుండెకి హాని కలిగించేది ఆయిల్. మీరు ఆలివ్ ఆయిల్ మంచిదని, సన్ఫ్లవర్ ఆయిల్ మంచిదని ఇట్లా వాడుతున్నారు. ఏ ఆయిల్ మరిగినా 250-260 డిగ్రీలు వేడెక్కేసరికి ఆ ఆయిల్ హార్డ్ ఫ్యాట్గాను ట్రాన్స్ ఫ్యాట్గాను మారిపోతున్నది. అందుకని ఆయిల్లో అనేక రకాల విష పదార్థాలు విడుదలవుతున్నాయి మరిగే కొద్దీ. అవి లోపలికెళ్ళి గుండె లోపల బ్యాడ్ కొలెస్ట్రాల్ని పెంచడానికి, గుండెకి రక్త సరఫరా తగ్గించడానికి, గుండె రక్తనాళాల్లో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ డెవలప్ అవటానికి, అట్లా కొలెస్ట్రాల్ కొవ్వులు పేరుకోవటానికి ఈ బ్యాడ్ ఆయిల్స్ కారణమవుతున్నది. బయట మనం కొనుక్కు తినే మార్కెట్లో రోడ్డు మీద ఫుడ్స్ కూడా ఇవన్నీ కాక నూనెలు వాడతారు. Second grade, third grade oils అంటే 2-3 సార్లు మరిగించిన నూనెలతో దేవుతుంటారు. మన ఇళ్లలో కూడా నూనె పారమయం కదా, దేవిన పదార్థాలు తర్వాత ఆ నూనెను వంటలకు వాడుకుంటాం. ఈ second grade, third grade oils వల్ల గుండెకి ఎక్కువ ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఆయిల్ లేకుండా వంటలు చేసుకునేది మా అఫీషియల్ ఛానల్లో చూసి కొంచెం వంటల విధానం మార్చుకోండి. ఇక మూడవది సాల్ట్. మన శరీరానికి కావాల్సిన సాల్ట్ బయట నుంచి అసలు అక్కర్లా, టేస్ట్ కోసం వాడుకుంటున్నాం. 15-20 గ్రాముల ఉప్పు మనం తినేస్తున్నాం. మరి ఇదంతా గుండె కండరాలకు పేరుకుని గుండె కండరాల సంకోచ వ్యాకోచాల మీద ప్రభావం పడుతుంది. రక్తనాళాల్లో పేరుకుని రక్తనాళాలు ముడుచుకునేటట్టు చేసి బీపీ వచ్చేట్టు కారణమవుతున్నది. బీపీలో కింద రీడింగ్ పెరిగిపోవటానికి, రక్తనాళాలు ముడుచుకుపోయి హై బీపీలు రావటానికి, గుండె డ్యామేజ్ అవ్వటానికి, గుండె మజిల్ హార్డ్ అయిపోవటానికి, రక్తం చిక్కబట్టడానికి ప్రధాన విషం లాంటిది సాల్ట్. అందుకని సాల్ట్ వాడకం బాగా ఎక్కువ అవటం వల్ల గుండె జబ్బులు ఇట్లాంటి రిస్కులు ఎక్కువగా అవుతున్నాయి. కాబట్టి ఉప్పు వాడకాన్ని ఎంత తగ్గించేస్తే అంత మంచిది. ఇప్పుడు కార్డియాలజిస్టులు అందరూ రోజుకు 1 గ్రాము ఉప్పు మించి తినొద్దు అంటున్నారు. 1 to 2 gram salt, table salt అంతకంటే వాడొద్దు అంటున్నారు అందరినీ. మనం ఇప్పుడు 10 గ్రాములు 15 గ్రాముల నుంచి 25 గ్రాములు ఉప్పు తినేస్తున్నాం టేబుల్ సాల్ట్ రోజు. ఎంత ఎక్కువ తింటున్నామో ఎంత తక్కువ తినాలో నేను చెప్పేది ఆ 1 గ్రాము 2 గ్రాములు కూడా అక్కర్లా. న్యాచురల్ ఫుడ్ ద్వారా వచ్చే కూరలాకుల పళ్ళల్లో వచ్చే న్యాచురల్ సాల్ట్ సరిపోతుందని చెప్తున్నాను. కాబట్టి మనం చెప్పే న్యాచురల్ డైట్స్ ఎక్కువ తినండి. మార్నింగ్ వెజిటబుల్ జ్యూస్ తాగండి. ఒక ముప్పావు గంట గడిచాక మొలకలు పళ్ళు లాంటివి తినండి. గుడ్ కొలెస్ట్రాల్ పెంచుతాయి, ఇందులో ఫైబర్స్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి హాని అస్సలు ఇన్ఫ్లమేషన్ రక్తనాళాల్లో రాకుండా రక్షిస్తాయి. సాయంకాల పూట డ్రై నట్స్లో ముఖ్యంగా బాదం పప్పు, చియా సీడ్స్, వాల్నట్స్ ఈ మూడు బాగా తింటే గుండెకు మంచిదన్నమాట. నానబెట్టేసి ఇవి నానబెట్టిన పప్పులు తినేసి పళ్ళు, డ్రై ఫ్రూట్స్ లాంటివి తీసుకోండి. మధ్యాహ్నం అవిసె గింజల కారపొడి కొట్టుకుని భోజనంలో వేసుకోండి. అలాగే ఆయిల్ ఉప్పు లేకుండా కూరలు వండుకుని మూడొంతులు కూరలు పెట్టుకుని 1-2 పుల్కాలు మల్టీగ్రెయిన్ పిండితో లేదా జొన్న పిండితో రాగి పిండితో చేసుకుని తినండి. ఇలాంటి డైట్ హ్యాబిట్స్ని మార్చుకుంటూ రోజు ఉదయం 1 గంట యోగా ప్రాణాయామం చేయండి. డిన్నర్ తిన్నాక వాకింగ్ లాంటివి చేసుకోండి. ఇలాంటి వ్యాయామాలు చేసుకుంటూ ఉంటే జీవితకాలం గుండె జబ్బులు రాకుండా ఎక్కువ ఆయుష్తో మనం ఆరోగ్యంగా ఆనందంగా జీవించవచ్చని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.